బీసీలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణ డిమాండ్ చేశారు. ఇదే డిమాండ్తో బీసీ సంక్షేమ శాఖ వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో వేలాది మంది బీసీ విద్యార్థులు లక్డీ కపూర్ హైదరాబాద్ కలెక్టరేట్ ను ముట్టడించారు. పోలీసులు ర్యాలీ అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం మాట మార్చి పార్టీ పరంగా ఇస్తామంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆర్ కృష్ణ హెచ్చరించారు. హైకోర్టులో కేసు గెలుస్తుందని, కేసు గెలవడానికి బలమైన ఆధారాలున్నాయన్నారు. పార్లమెంట్లో ఇండియా కూటమి 240 మంది ఎంపీలు ఉన్నారని, వారు పార్లమెంట్లో ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 D6 ప్రకారం స్థానిక సంస్థల్లోని బీసీ రిజర్వేషన్లు పెంచే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్యాంగ అధికారం ఇచ్చిందని, అందులో భాగంగానే అసెంబ్లీలో చట్టం చేశారన్నారు. సుప్రీంకోర్టు అగ్ర కులాలకు 10% రిజర్వేషన్ పెట్టినప్పుడు కేసులో 50% సీలింగ్ ఎత్తివేసిందని గుర్తు చేశారు. telangana బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతిచ్చాయని, అదేవిధంగా రాజ్యాంగ సవరణ కూడా మద్దతు ఇవ్వాలని కోరారు. రిజర్వేషన్ల సమస్యకు ప్రతిసారి వ్యతిరేకంగా కోర్టు తీర్పులు వస్తున్నాయని, దీనికి రాజ్యాంగబద్ధ కల్పించడమే శాశ్వత పరిష్కారమన్నారు.
42, అదిగో 42 కామారెడ్డి డిక్లరేషన్లో లోకల్ బాడీ ఎన్నికల్లో 42% విద్యా ఉద్యోగాలలో 42% ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టో కూడా ప్రకటించారు. ఒక సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి ఢిల్లీలో ధర్నా చేశారు. ఇక్కడ అనేక మీటింగ్లలో మేము చట్టబద్ధంగా ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. తీరా బీహార్ ఎన్నికలు కాగానే ఇది 22కు తగ్గిస్తూ పాత పద్ధతి ప్రకారమే ఇస్తామని చెప్పి ప్రకటించడము రాష్ట్రంలోని 2 కోట్ల మంది బీసీలను అవమానపరిచారు. అందుకే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీరు కనుక 42% ఇవ్వకపోతే ఒక్క ఎమ్మెల్యే ఒక్క మంత్రి కూడా జిల్లాలో తిరిగారు. ఇంతవరకు ముఖ్యమంత్రి మీద గౌరవంతో మాట తప్పడని ఇలా నిలబడ్డాం. కానీ ఈరోజు ఎక్కడున్నది మాట? మొదటి నుంచి బీసీలను మోసమే చేస్తున్నారు. ఒక్కరోజు కూడా అఖిల పక్షానికి ప్రధానమంత్రిని కలవడానికి పోయారా? ప్రయత్నం చేసేటా లేదు. పార్లమెంటులో ఒక నెల రోజులు బీహార్ ఓటు చోరు మీద ఒక నెల రోజులు వాకౌట్ చేశారు, బైకాట్ చేశారు. 4 రోజులు బీసీల గురించి వాకౌట్ చేసిస్తే ఎంతో మంచిగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పడుతుంది. అది ఒక భాగం. మూడవది,
ఆదేశాల మేరకు telangana రాష్ట్రం మొత్తం బంద్ను పిలిపి కలెక్టరేట్ల ముట్టడి చేయడం జరిగింది. ఎందుకంటే మూడే మూడు డిమాండ్ ప్రధానమైనది 42% రిజర్వేషన్లు ప్రధానంగా చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా ఎలక్షన్లకు వెళ్లాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఇక రెండో డిమాండ్, ఇలా అగ్రకులాలు జేఎస్ మన రెడ్డి జాక్ అని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు వేసినటువంటి పిటిషన్ కు ఇలా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఎదుర్కోలేకపోతుందంటే మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమా, మరి వైఎస్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అసమర్థతన ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే బీసీలు 56% ఉన్నటువంటి బీసీ బిడ్డలు ఇలా రేవంత్ రెడ్డి వైపు ఎదురు చూస్తున్నారు. telangana రోల్ మోడల్ అని చెప్పి ఒక దిక్కుంగా రాహుల్ గాంధీ ఢిల్లీలో ఒక దిక్కుంగా చెప్పుకుంటుండే రోల్ మోడల్ కాదు ఇది, చేతగాని అసమర్థత ప్రభుత్వం అనేది ప్రజలకు గుర్తింపు రావద్దని చెప్పి ప్రధానంగా వెంటనే ఇప్పుడు 40-50 మంది కోర్టులో హైకోర్టులో పిటిషన్ వేశాం. అవన్నీ కూడా వాదనలు వినాలి. అవన్నీ వినకుండా ఎక్కడికక్కడ స్టేలు ఇవ్వడం, ఇవాళ అగ్రకులాలే ఇలా జడ్జీలు ఉండడం, బీసీల నోటికాడి బుక్క నేలపాలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. వెంటనే ఇది చట్టబద్ధంగా ఇవ్వకపోతే ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా telangana అగ్నిగుండం అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు.